నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను వీడియోలు పెడుతూ ఉన్నాను కదా, కొన్ని ఈ మధ్యన నేను యోగా గురించి అలాగే ముద్రల గురించి మీకు వివరిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు మనం చేయబోయే యోగా థైరాయిడ్ గురించి చెప్తానండి. నేను నా యోగా సెంటర్లో నాకు నేర్పించిన విధంగా మాత్రమే మీకు చెప్తున్నాను. థైరాయిడ్ అనేది మనకు ప్రతి ఒక్కరిలో ఆ కణం అనేది ఉంటుందంట, ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అది ఏదో ప్రోటీన్లో, విటమిన్స్, కాల్షియము ఏదో ఒకటి తక్కువ ఉంది అన్నప్పుడు ఆ థైరాయిడ్ అనేది మనకు ఒక గ్రంథి రూపంలో గొంతులో ఇబ్బందిగా తయారవుతుంది. ఆ థైరాయిడ్ మన శరీరంలో మార్పుల వల్ల వస్తుందని యోగాలో చెప్తున్నారు. కానీ ఈ థైరాయిడ్ వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి లేడీస్కు, మగవారికి కాదు. లేడీస్కు ముఖ్యంగా లేడీస్కు ఏంటి ప్రాబ్లం అంటే, ఆ థైరాయిడ్ ఉన్న వాళ్లకు నెలసరి అనేది సరిగా రాదండి. నెలసరి సరిగా రాదని నాకు యోగాలో చెప్పారు. ఆ నెలసరి అంటే పిల్లలు కాకమునుపు, పెళ్ళైన తర్వాత పిల్లలు కాకమునుకు ఇట్లా హార్మోన్ల సమస్యతో, థైరాయిడ్ సమస్యతో ఒక్కొక్కరికి నెలసరి అనేది సరిగా రాదు అని తెలిసింది. అది ఎంతవరకు నిజమో కానీ నాకు యోగాలో మాత్రం అలాగే చెప్పారు. నెలసరి అనేది థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కొద్దిగా నెల కరెక్ట్గా రాదు అని తెలిసింది. ఆ తర్వాత అది ఏ టైంకి వస్తుందో, ఎప్పుడు వస్తుందో కూడా, ఏ టైం అని కాదు, ఈ నెల అయిన తర్వాత ఏ టైంకి వస్తుందో కూడా, ఏ సమయానికి వస్తుందో కూడా తెలియదు. అలాగని ఈ సమస్య థైరాయిడ్ తోటే ఉంటుందని తెలిసింది, హార్మోన్స్ వల్ల. ఆ తర్వాత పిల్లలు అనేది సంతానం లేనప్పుడు ఆ థైరాయిడ్ వల్ల కూడా సంతానము అనేది కొద్దిగా ప్రాబ్లంగానే ఉంటుందంట.
ఎందుకంటే మనకు శరీరంలో హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తేనే కదా మనకు ఏదైనా కూడా సంతానం కానీ మనకు నెలసరి కానీ కరెక్ట్గా రావడానికి. అవి కొన్ని లోపాల వల్ల అటు ఇటు అయినప్పుడు తప్పనిసరిగా ఆ ప్రాబ్లాన్ని ఎదుర్కోవాల్సిందే. థైరాయిడ్, ముఖ్యంగా థైరాయిడ్ ఉన్న వాళ్ళకు ఈ సమస్యలు ఉంటాయి. చూస్తున్నాం కూడా, ఎక్కడన్నా మన ప్రెగ్నెన్సీ ఉంది అని అనుకుంటే థైరాయిడ్ టెస్ట్ కూడా చేపిస్తారు, ఉందా లేదా అని. అలాంటి సమస్యలన్నీ మనము ఒకదానికొకటి అర్థం చేసుకుంటే మనకు నెలసరి వల్ల కావచ్చు, ఆ నెలసరి లేటుగా రావడం వల్ల ఇబ్బందులు కావచ్చు, ఆ తర్వాత మనకు సంతానం అనేది తొందరగా కాకపోవచ్చు. ఇవన్నీ సమస్యలు థైరాయిడ్ వల్లనే ఉంటుంది. థైరాయిడ్ అంటే థైరాయిడ్ గ్రంథి ఇక్కడ ఉంటుందండి. ఇది ఈ ప్రాంతంలో చూడండి, ఇక్కడ గొంతుకు ఇక్కడ మధ్యలో ఉంటుంది థైరాయిడ్ గ్రంథి. ఇది ఒక్కొక్కరికి కనబడుతుంది, ఒక్కొక్కరికి ఇలా ఇంత ఉండలాగా కనిపిస్తుంది అనమాట. ఇంత చిన్నగా ఉండలాగా కనిపిస్తుంది. అది ఉంది అన్నప్పుడు మనకు ఇబ్బంది ఉంటుంది కొద్దిగా. గొంతు రాసుకుపోవడము, గొంతు బొంగురు పోయింది అంటారు చూడండి, అలా మాట రావడము, మాట మాట్లాడుతుంటే కీసు కీసుగా రావడము, మాట మాట్లాడుతుంటే గొంతంతా మంట మంటగా రావడము, కొండనాలుక దగ్గర చిరాకుగా ఉండడము, ఇలాంటి సమస్యలు ఉంటాయి థైరాయిడ్ ఉంటే. ఈ థైరాయిడ్కు మనము ఆయుర్వేద పరంగా మందులు ఉన్నాయి, ఇంగ్లీష్ మందులు కూడా ఉన్నాయి. అయితే యోగాలో ఒక మంచి చక్కని ప్రక్రియ అయితే ఉంది, దాని గురించి నేను ఈరోజు చెప్తున్నాను. యోగా మనకు యోగాలో ఎన్ని ఆసనాలు ఎన్ని ప్రక్రియలు చేసినా ఈ థైరాయిడ్ గురించి మాత్రం చిన్న ఈజీగా మనం థైరాయిడ్ను కంట్రోల్ చేసుకునే విధంగా నేను ఒక చిన్న ప్రక్రియ చెప్తాను. అసలు మనకు అరిచేతుల్లో ఉన్నవన్నీ అరిచేతుల్లోనే మనకు అరి కాళ్ళు, అరిచేతులు ఇక్కడనే మనకు అన్ని నాడులు, అన్ని నరాలు అన్నీ ఉత్తేజించి పనిచేసేది. అప్పుడు మనకు ఎంత చేతుల్లో ఎంత ఫ్రెష్ ఉంటే, అంటే ఫ్రెష్ అంటే నీట్ కాదు, అంటే ఒత్తిడి ఉంటే అంత శరీరానికి ఆరోగ్యం ఉంటుంది. ఇప్పుడు ఇలా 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 అన్ని ఏళ్ళు అన్నీ ఇలా ఉదయమే లేవగానే ఇలా ఇలా అనుకోవాలి. వయసు వచ్చిన వాళ్ళు, చిన్నపిల్లలు అయితే అన్నిటికీ తట్టుకుంటారు కదా, వయసు వచ్చిన వాళ్ళు ఇలా ఇలా ఒత్తుకొని కళ్ళు బాగా తుడుచుకొని ఉదయమే లేస్తాము. అలాంటప్పుడు మనము కొద్దిగా కాలకృత్యాలు తీర్చుకొని థైరాయిడ్ గ్రంథికి మనం అంతకుముందు ఏది ఆహారం తినకుండా ఒక వాటర్ మాత్రమే తాగి, అది మీ శక్తిని బట్టి వాటర్ తాగండి. తాగిన తర్వాత ఈ అరచేతిలో, అరచేయి ఉంది కదండి భాగము, ఇక్కడ ఈ భాగం ఈ బొటన వేలు ఉంది కదా, ఈ బొటన వేలుకి ఇక్కడ మార్క్ ఉంది కదా ఒక గీత, ఆ గీత కింది భాగం నుంచి ఇంతవరకు అండి, ఈ గీత నుంచి ఇంతవరకు థైరాయిడ్కు పనిచేసే గ్రంథి ఉంటుంది ఇక్కడ. మీకు అర్థమవుతుందా? ఈ గీత నుంచి ఇంతవరకు థైరాయిడ్కు అవసరం అయ్యే థైరాయిడ్ అనేది కొంచెం కంట్రోల్లో ఉంటుందంట. యోగాలో చెప్తే నేను నేర్చుకున్నాను కదా. ఇక్కడ నుంచి ఇక్కడ బాగా ప్రెస్ చేయాలండి, ఇలా ఇలా. ఇంకా ఇక్కడ ఇవన్నీ అవసరం లేదు థైరాయిడ్కి. ఇక్కడ నుంచి ఇంతవరకు ఇలా బాగా ప్రెస్ చేసుకోండి మీకు వీలైనంత వరకు. థైరాయిడ్ ఉంది అనుకున్నప్పుడు అనేది బాగా కుచ్చుకున్నట్టుగా శరీరానికి రక్త ప్రసరణ బాగా అయ్యి ఆ థైరాయిడ్ గ్రంథి నరాలు అనేది ఉత్తేజం కావడానికి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఎంతసేపు అయినా సరే మీకు హాయిగా ఉంటుంది. అక్కడ మనకు ఏదైనా ఇట్లా నొక్కినప్పుడు కొంచెం నరాలు అనేది లోపల నరాలు అనేది నొప్పి వస్తుంటుంది. మనం నొక్కితే అర్థమవుతుంది. ఆ నొప్పి ఉంది అంటే మనకి ఇక్కడ థైరాయిడ్ గ్రంథి ప్రాబ్లం ఉంది అన్నట్టు. ఆ నొప్పి తగిలి నొప్పి బాగా మనం రోజుకు 2-3 సార్లు చేసుకోవచ్చు, 4-5 సార్లు కూడా చేసుకోవచ్చు. ఇట్లా నొక్కినప్పుడు ఆ నొప్పి ఉన్నప్పుడు మనకు ఆ థైరాయిడ్ గ్రంథి ఈ ప్రెషింగ్ వల్ల మనకు కొద్దిగా తగ్గుతుంది అనే భావనతో మనం ఈ యోగా ప్రక్రియలో ఇలా ప్రెస్ చేసుకుంటా ఎక్కడ అయితే మీకు ఈ ప్రాంతం ఇక్కడ నుంచి ఇంతవరకేనండి బాగా ప్రెస్ చేసుకోండి. నరం నొప్పి ఉంటుంది, నొప్పి ఉన్నా కూడా దాన్ని పట్టించుకోకుండా బాగా నొక్కండి, మీకు వీలైనంతసేపు నొక్కండి. ఇంకా ఆ తర్వాత ఎంత హాయిగా ఉంటుందంటే శరీరంలో కొద్దిగా తేలికదనం వస్తుంది. ఆ తర్వాత ఇంకొకటి అండి చెప్తున్నాను, కపాలీబాత్ అంటారు చూడండి. కపాలీబాత్ అనేది ఒకటి మనం చేసినప్పుడు ఇక్కడ పొట్ట అనేది కపాలీబాత్కి మొత్తంగా పొట్టనే మనం ఈ ప్రక్రియలో ఉపయోగిస్తాము. ఆ పొట్ట నుంచి వచ్చే గాలి పీల్చుకొని వదిలే గాలి మీకు ఇంకా నేను చూపించలేను. పొట్ట చూపిస్తుంటారు కదా, లోపలికి బయటికి లోపలికి బయటికి తీసి ఆ ఊపిరి అనేది వదులుతూ చిన్నగా పిల్లి కూతల్లాగా రావాలి. పిల్లి కూతల్లాగా వస్తే ఆ ఊపిరి వదిలినప్పుడు అట్లా అలా వచ్చినప్పుడు గొంతు కీచుగా వచ్చినట్టుగా ఉంటుంది. పిల్లి కూతలు అంటే మీకు తెలుసు కదా, పిల్లి ఎలా అని అంటది, అలా రావాలి ఆ సౌండ్. ఇక్కడ పొట్టలో నుంచి ఇక్కడ దాకా వచ్చి వదిలేసేయాలి. అటువంటి ప్రక్రియ మీకు ఎంతసేపు చేయాలనుకుంటే అంతసేపు చేయండి. తప్పనిసరిగా ఈ థైరాయిడ్ మనం ఆపరేషన్ లేకుండా ఏమి లేకుండా సునాయాసంగా తగ్గించుకునే మార్గాలు మన యోగాలో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మన దేవతలు ఇచ్చారో, మన పూర్వీకులు ఇచ్చారో, మన ఋషులు ఇచ్చారో కానీ మంచి మంత్రము, మంచి ఉపయోగము, మంచి సులువైన పద్ధతి, డబ్బులు రూపాయి ఖర్చు లేకుండా నేర్చుకునే పద్ధతి, రూపాయి డబ్బు లేకుండా శరీరంలో రోగాలు తగ్గించుకునే ప్రక్రియలు ఇవి. ఓకేనండి, మరొక వీడియోలో మరొక ఆసనంతో మేము ముందుకు వస్తాను. ఈరోజు థైరాయిడ్ గ్రంథి చెప్పాను కదా, ఇలా నొక్కుకోండి. మీ చేతి ఈ బొటనవేలు గీత నుంచి ఇక్కడ దాకా పదే పదే చెప్తున్నాను అనుకోండి, అర్థం కాని వాళ్ళకి అర్థం కావాలని చెప్తున్నాను. ఇంకంతేనండి. కపాలిభాతి చేయండి, మీకు వీలైనంతసేపు కపాలిభాతి చేసి పిల్లి కూత వచ్చేంత వరకు ఆ శ్వాస అనేది నడుస్తూ ఉండాలి. వీలైనంతసేపు కూర్చోండి, చేయండి, కపాలభాతి చేయండి. మంచిగా ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. మరొక వీడియోలో మంచి విషయాలతో మేము ముందుకు వస్తాను. నమస్కారం అండి.